వడి, వేగం. ఏ బిందువు నుండి ఒక వ్యక్తి కారు బి బిందువు వరకు ఈ విధంగా ప్రయాణం చేసిందనుకుంటే దిశ లేదు కావున దీనిని వడిగా మనం పరిగణించవచ్చు. అదేవిధంగా ఏ, ఎల్, ఎన్ అనే ముగ్గురు వ్యక్తులు వేరువేరు మార్గాల గుండా ఈ రకంగా ఒకే మార్గంలో పి బిందువు నుండి బయలుదేరి క్యూ బిందువు వరకు చేరుకోవడాన్ని గమనించండి. వీరు ప్రయాణిస్తున్న మార్గాన్ని గమనించండి. అనగా ఒక నిర్దిష్ట దిశలో వస్తువుకు గల వడినే వేగం అని అంటాము. వేగానికి ఎస్ఐ ప్రమాణం మీటర్స్ పర్ సెకండ్. వేగం మరియు వడికి ఉదాహరణ మనం ఒక కారు తూర్పు దిశలో 15 మీటర్లు పర్ సెకండ్ వేగంతో కదులుతుంది. వడిని చెప్పినట్లయితే దీనిలో 15 మీటర్లు పర్ సెకండ్ అనేది వడి అని, తూర్పు దిశలో 15 మీటర్లు పర్ సెకండ్ అనే దానిని వేగం అని అంటాము. పిల్లలు, ఈ పట్టికని పరిశీలించండి. భౌతిక రాశి, దిశ, పరిమాణం, వర్గం. దూరానికి దిశ లేదు, పరిమాణం ఉంది, కావున అదిశ అని అంటాము. స్థానభ్రంశానికి దిశ ఉంది, పరిమాణం ఉంది, కావున సదిశ అని అంటాము. అదేవిధంగా వడికి దిశ లేదు, పరిమాణం ఉంది, కావున అదిశ అని అంటాము. వేగానికి దిశ, పరిమాణం రెండు ఉన్నాయి, కావున దీనిని సదిశ అని అంటాము. తక్షణవడి ఒక నిర్దిష్ట సమయం వద్ద వస్తువు వడిని తక్షణవడి అని అంటాము.
తక్షణ వడిని ఒక గ్రాఫ్ సహాయంతో అర్థం చేసుకుందామా? పిల్లలు, గ్రాఫ్ని చూడండి. ఎక్స్ అక్షం పైన కాలాన్ని, వై అక్షం పైన దూరాన్ని మరియు ఈ గ్రాఫ్లో జరిగినటువంటి సంఘటనను చూడండి. ఈ విధంగా గ్రాఫ్ ఉన్నట్లయితే ఈ ఒకానొక బిందువు వద్ద తక్షణ వడిని కనుగొందాం. ఆ బిందువు దగ్గర ఒక స్పర్శరేఖను ఈ విధంగా గీసి ఆ స్పర్శరేఖ యొక్క మొదటి చివరలను ఈ విధంగా తీసుకోవాలి. పిల్లలు, ఈ భుజాల యొక్క పొడవులను ఏ విధంగా ఎక్స్ అక్షంపైకి తీసుకోవడం జరిగిందో చూడండి. ఈ చివరి బిందువుని ఈ విధంగా 1.5 సెకండ్స్గా, వాటి యొక్క తేడాని 2 సెకండ్లుగా, అదేవిధంగా ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉన్న విలువల్ని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు వై అక్షానికి సమాంతరంగా ఉన్న విలువల్ని మనం ఈ విధంగా తీసుకుందాం. ఈ రెండింటి మధ్య తేడాని మనం 8 సెంటీమీటర్లుగా, తక్షణ వడి is equals to ఎదుటి భుజము 8 సెంటీమీటర్లుగా, ఆసన భుజాన్ని 2 సెకండ్లుగా దూరం బై కాలం కావున ఈ రెండింటిని కొట్టివేసినట్లయితే తక్షణ వడి 4 సెంటీమీటర్లు ఫర్ సెకండ్గా మనం గుర్తించవచ్చు.